హాయ్ అండి, welcome to my channel Poornima vinanu twenty twenty. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసరికి కార్తీక పౌర్ణమి రోజు సముద్రంకి వెళ్తున్నాము. ఈ నెలలో అంటే కార్తీక మాసంలో సముద్ర స్నానాలు కానీ నదీ స్నానాలకు కానీ వెళ్తే మంచిది అంటారు కదా, అలానే మాకు దగ్గరలో ఉన్న సముద్ర స్నానానికి అయితే వెళ్తున్నాము. అప్పుడప్పుడు బీచ్కి వస్తూనే ఉంటాము, కానీ ఇవాళ మాత్రం ఎందుకో తెలియదు చాలా కొత్తగా అనిపించింది. మబ్బులు పట్టేయటము, సన్న చినుకు రాలటము చాలా బాగుంది. దీపారాధన చేయటానికి కర్పూర బిళ్ళలు పెట్టేసి దీపారాధన అనేది చేశాము. చాలామంది జనం అయితే వచ్చారు, చాలా బాగుంది. వచ్చే వాళ్ళు వస్తుంటే వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఈ మాసం చాలా ప్రత్యేకం కదా ప్రతి ఒక్కరికి కూడా, చాలా బాగా చేసుకుంటారు ఇంట్లో పూజలు కానీ ఏవైనా. అందరికీ ఆ శివుడి ఆశీస్సులు ఉండాలి. ఉంటా మరి, మళ్ళీ కలుద్దాం. Thank you for watching.